ఇప్పుడే ఇప్పుడే సినిమా చూడడం జరిగింది. సో మీ అందరికీ నచ్చే ఒక మంచి ఎంటర్టైన్మెంట్. సినిమాలో కొన్ని కొన్ని సీన్స్, విజువల్స్ ఉంటాయి, ప్రతిదీ హైలైట్ గా ఉంటది. ఈ సినిమాలో మనం చూసుకుంటే అయితే ఎస్జే సూర్య భయ్య one man show, one man army cinema మొత్తానికి. సినిమా నువ్వు డెబ్బై నాలుగు నిమిషాలు ఉంది. స్టార్టింగ్ అలా స్లోగా వెళ్ళి సినిమా జనాల్లోకి తీసుకెళ్తారు.
అరే లోగో ఇటు పెట్టరా అరవింద్.
సో ఒక మంచి ఎంటర్టైన్మెంట్. సో ప్రియాంక మోహన్ యాక్టింగ్ కానీ, ప్రతి సీన్ కానీ, ప్రతి పెర్ఫార్మెన్స్ కానీ మైండ్ బ్లోయింగ్ గా ఉంటది. సో ఎవరు మిస్ అవుతుంది ఇటువంటి సినిమాని, చాలా బాగుంటది. S J Surya one man show అంతే.
అన్న నాని యాక్టింగ్
రేటింగ్ ఎంత టోటల్ గా మీ మూవీకి?
మరి ఇప్పుడే కదరా చెవులు ఎక్కడ పెట్టుకున్నారా?
మీ మీ మూవీ
నాని యాక్టింగ్ బాగుందని చెప్పాను కదరా.
హీరోయిన్ హీరోయిన్ కాదు కదా, Heroine heroine.
ఎస్జే సూర్య ఇంకా మించిపోయింది. ఒరేయ్, నీ- నువ్వు ఏమన్నావురా? హీరోయిన్ యాక్టింగ్ బాగుంది, హీరో యాక్టింగ్ బాగుందని చెప్పాను కదరా.
అవును, బాగున్నదంటే కాదు కదా, ఏదో ఒకటి చెప్పాలి కదా, అందరూ ఏదో ఒక స్పెషల్ ఉంటుంది కదా మాకులాంటి పిల్లలకి.
బ్రో
ఒరే నువ్వు పిల్లోడు, ఫస్ట్ స్కూల్కి వెళ్ళి చదువుకోరా. ఆ మైక్ బట్టి స్కూల్కి వెళ్ళి చదువుకో ఫస్ట్ నువ్వు, తర్వాత క్వశ్చన్ లేడు.
చాలా గ్యాప్ వచ్చింది ఇప్పుడు రివ్యూలకి.
స్కూల్ ఎగ్గొట్టేస్తే ఇలాగా ఉంటది.
కాదు, నీకు చాలా గ్యాప్ వచ్చింది మరి ఇప్పుడు ఈ సరిపోదు శనివారానికి ఏం చెప్తావు పబ్లిక్?
సరిపోదు శనివారం కూడా ఒకటే చెప్తానండి మీకు, ఆదివారం కూడా సరిపోదు సినిమా చూడడానికి. అంత సినిమా అంత బాగుంటది, విశాలమైన హృదయం. సో సినిమా చూడండి అంతే. Thank you bro.
rating ఎంత ఇస్తారు బ్రో?
SARIPODHA SANIVARAM. First thing మూవీలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే నాకు స్టోరీ సెలెక్షన్ చాలా బాగుంది డైరెక్టర్ది. అండ్ సెకండ్ వచ్చేసి హీరో, థర్డ్ సూర్య సూర్య ఫోర్త్ వచ్చేసి హీరోయిన్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక I can give a small title ఏంటంటే నాకు ఇప్పుడే జస్ట్ అనిపించింది మూవీ చూసినాక, న్యాచురల్ స్టార్ నాని కదా, న్యాచురల్ హీరోయిన్ తను, న్యాచురల్ టోటల్ న్యాచురల్గా అనిపించింది. ఇద్దరు యాక్టింగ్ చాలా బాగుంది. అండ్ ఎవరు సూర్యాది మనము ఆల్రెడీ మనకు తెలుగు వాళ్ళకి స్పైడర్ మూవీ తెలుసు కదా మహేష్ బాబుది, అందులో యాక్టింగ్ ఓవరాల్ సింగిల్ షో ఉంటుంది మ్యాన్.
సూర్య ఎలా ఉందన్న? విలన్ విలన్ సూర్య.
హీరో అట్లాంటిదే ఆ, ఆ రోల్ కి చాలా బాగా అప్రిషియేట్ చేసిండు. సో అందులో ఏంటంటే డైలాగ్స్ లేవు, ఇందులో తనకు డైలాగ్స్ ఇచ్చిండు. లిటిల్ బిట్ ఆఫ్ డైరెక్టర్ ఏంటంటే little bit of comedy add చేసిండు. ఆ, సూర్యతోనే కొంచెం కామెడీ కొన్ని డైలాగ్స్ యాడ్ చేసిండు,
Nani versus Suriya face off ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇంటర్వెల్ ముందు బీజిఎం బాగుంటది వచ్చే ముందు అప్పుడు. అండ్ ఎండింగ్ మరి ఎక్కువ ఫేస్ ఆఫ్ పెట్టలే, ఎందుకంటే ఎవ్రీ టైం పెడితే గిట్ట మూవీ అనేది అంత ఇంట్రెస్టింగ్ ఉండదు కదా. Two three scenes face off లో పెట్టారు. ఎండింగ్
Movies for mass audience, family audience, అందరికి.
అందరికి it's for all.
Okay, Paisa.
Sentiment అదే చెప్తున్నా కదా, మదర్ సెంటిమెంట్ ఉంది. అండ్ అదే ఓవరాల్ అందరు అందరు ఆడియన్స్ కి అందరికీ సెట్ అవుతుంది మూవీ. చిల్డ్రన్స్ తో సెట్ అవుతుంది, కాలేజ్ స్టూడెంట్స్ కి సెట్ అవుతుంది, లవ్ అనేది ఉంటుంది బాగానే. అన్ని I mean అన్ని కాంబినేషన్స్ తో వెయిట్ చేసి బాగానే తీసుకోండు సెలెక్షన్.
నా ఫైనల్ క్వశ్చన్, మీరు ఎవరు ఫ్యాన్? మీరు ఫర్దర్ గా నాని నుంచి ఎలాంటి మూవీస్ ఎక్స్పెక్ట్ చేస్తారు?
నేను ఓపెన్ చెప్పాలంటే నాని ఫ్యాన్ అనేసి కాదు, ఐ అందరు హీరోస్ కి నేను మూవీ చూస్తాను. నాని వన్ ఆఫ్ దెమ్, మంచి యాక్టర్. సో నాకు తన
బ్రో ఎలా ఉంది SARIPODHA SANIVARAM cinema?
SARIPODHA SANIVARAM movie natural star Nani come back mass elements. అంటే మన దసరా తర్వాత ఒక మాస్ ఎలిమెంట్స్ మనం SARIPODHA SANIVARAMలో చూస్తాం. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు ఎక్- ఎక్కడ మనకి మాస్ ఎలిమెంట్స్ మొత్తం రివీల్ చేస్తారు. ఒక శనివారం మాత్రమే కొట్టాలనేది ఒక కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ మాత్రం ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ వరకు అదే కాన్సెప్ట్ తో ఉంటుంది. మనకి ఆ స్టోరీ మన పరంగా చూసుకుంటే ఆ కాన్సెప్ట్ తోటే మొత్తం స్టోరీ ఉంటుంది భయ్య. మొత్తం బాగా అంటే ఒక నావాడు అన్నట్టుగా మనం ఫీల్ అయితే అది ఆ ఆ రోజు శనివారం మాత్రం కొట్టాల్సిందే.
ఎలా ఉన్నాయి యాక్షన్ ఎపిసోడ్స్ అంటే ఎస్జే సూర్య గారికి నాని గారికి?
ఆ ఆ సూర్య గారి క్యారెక్టర్ మెయిన్ క్యారెక్టర్ పెట్టారు. మనకి నేచురల్ స్టార్ నాని గారు ఉంటారు. దాంట్లో సూర్య గారి క్యారెక్టర్ మాత్రం బాగా ఎక్కువ మనకి రివీల్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ కొంచెం కామెడీ జనరేట్ చేస్తుంటారు, పక్కన మనకి మాస్ ఎలిమెంట్ చూపిస్తుంటారు జ- సూర్య గారి యాక్టర్ పెర్ఫార్మెన్స్ కూడా. దాంట్లో మనకి నేచురల్ స్టార్ నాని అంటే మనకి ఒక మదర్ సెంటిమెంట్ ఉంటుంది. ఆ మదర్ సెంటిమెంట్ వల్లే మనకి ఒక శనివారం మాత్రం కొట్టాలని ప్రామిస్ తోటి మనకి చూపిస్తూ ఉంటారు, రివీల్ చేస్తూ ఉంటారు. మూవీ బాగుంది భయ్య. మీరు
అంటే సినిమా నానికి హిట్టా బ్లాక్ బస్టా?
హిట్ అంటే హిట్ భయ్య. ఎందుకంటే హిట్ బ్లాక్ బ్లాక్ బస్టర్. మనకి ఆ మాస్ ఎలిమెంట్స్ మాత్రం ఎంజాయ్ చేయాలి. ఒక నేచురల్ స్టార్ నానిలో మనకి ఒక మాస్ ఎలిమెంట్ మీరు చూడాలనుకుంటే కంపల్సరీ దగ్గర ఉన్న థియేటర్ వెళ్ళి చూడండి. మూవీ అయితే ఎక్సలెంట్ అనిపించింది, బాగుంది భయ్య.